హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. ఈ రోజు కలెక్షన్ సో చాలా రోజుల నుంచి అంటే ఎం టూ డబల్ ఎక్స్లే షేర్ చేస్తున్నారు, త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ అస్సలు షేర్ చేయట్లేదని చెప్పేసి చాలామంది కస్టమర్స్ అయితే అడుగుతున్నారండి. సో ఈరోజు మన వీడియోలో మనకు షేర్ చేయబోయే కలెక్షన్ వచ్చేసరికి three X L, four X L, five X L, six X L అండి. ప్లస్ సైజెస్లో న్యూ పార్టీవేర్ డిజైన్స్ అనమాట. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. అయితే మనకి కలెక్షన్ కలెక్షన్కి సంబంధం అయితే ఉండదు. కొన్ని రేయాన్లో లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, మనకి వచ్చేసరికి కొన్ని త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, కొన్ని మనకి ఫ్లోరల్ డిజైన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. అండ్ వీడియోలో మీకు వచ్చేసరికి స్క్రీన్ షాట్స్ అనేది ముందుగా అయితే షేర్ చేశాను, ఎందుకంటే మీరు పిక్స్ తీసుకోవడానికి కూడా ఆ మెథడ్ అయితే చాలా యూజ్ అవుతుంది. Guntur Vaishnavi wholesale cloth market అండి. సంతోష్ రెడీమేడ్స్ వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడు, అలానే సిమ్స్ కాలేజీకి పక్కనే అయితే ఉంటుందండి.
మేడం వైట్ అయితే సేమ్ మీరు ఏ పెట్టారు అవే పంపించాను.
సో మీకు కాంప్లెక్స్ బయట ఇలా ఉంటుందన్నమాట.
ఏం ప్రింట్?
షాప్ ఇంట్రో అయితే చూడండి. ఇంకా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అంటారా, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది ఉంటూనే ఉంటాయి. అలానే మనకి వచ్చేసరికి పార్టీ వేర్తో పాటు అండ్ డైలీ వేర్ కూడా మనకి వచ్చేసరికి ఫుల్ స్టాక్ ఉంటుంది.
లేదు లేదు, వైట్ శారీస్ మీరు పెట్టింది నేను పంపించింది రెండు పక్కన ఫోటో పెట్టి నాకు పెట్టండి.
కట్స్ కావచ్చు, అంబ్రెల్లా ప్యాటర్న్స్ కావచ్చు, లెగ్గిన్లు కావచ్చు, చున్నీలు కావచ్చు, ఫుల్ స్టాక్ న్యూ డిజైన్స్ అయితే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది ఇస్తూనే ఉంటానండి.
పెట్టండి.
సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్లో చాలా రోజులు అయింది మనమైతే అప్డేట్స్ అనేది ఇవ్వక.
అన్న తర్వాత అన్న అట్లా కాదు, వైట్ శారీస్ అంటున్నారు, వైట్ శారీస్ మీరు పెట్టినవి పంపించాను, తేడా ఉంది నాకు ఫోటో పెట్టండి అంటున్నాను.
అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా అంటే త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ కోసం వెయిట్ చేస్తున్నా వారికైతే వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. అండ్ ఫస్ట్ కలెక్షన్లోకి అయితే వచ్చేసాము.
మనకు వచ్చేసరికి సో ఫస్ట్ డిజైన్ అయితే చూసేద్దామండి. మనకి ఇవన్నీ కూడా ప్లస్ సైజ్ అయితే ఉంటాయన్నమాట. Three to six X L size అయితే వస్తాయి. అన్ని కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. మనకి మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందన్నమాట. Three to six X L A size కావాలన్న వాళ్ళు ఆ సైజ్ అనేది పర్ఫెక్ట్గా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో మొత్తం కూడా మీకు ప్లస్ సైజ్ ఉంటాయి. అండ్ మొత్తం దగ్గర కూడా మనకి వెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మొత్తం మనకి ఇట్లా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. అది కూడా మనకి గోల్డ్ మిర్రర్ వర్క్, మొత్తం పర్ల్స్ అయితే ఉంటాయన్నమాట. మీరు నెంబర్ సైజ్ వారీగా మీరు గమనించవచ్చండి. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా మనకి బాందిని డిజైన్ పోచంపల్లి టైప్ అయితే వస్తుందన్నమాట. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మొత్తం మనకి హెవీ వర్క్ అయితే ఇచ్చారండి, జ జర్దోసి వర్క్ టైపు. అండ్ మనకి బ్యాక్ థ్రెడ్స్ కూడా ఉన్నాయి. అలానే మనకు వచ్చేసరికి లాంగ్ కుర్తీ అయితే వస్తుందన్నమాట. మనకి ఇది మొత్తం కూడా గెరా ఫుల్ గెరా అయితే వస్తుంది. కిందంతా కూడా మంచి మనకి చిప్స్ లేస్ టైప్ అయితే ఇచ్చారండి. మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనేది పక్కగా ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి same size three to six X L సైజే వస్తుంది. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీసే పడుతుందండి. Three X L, four X L, five X L, six X L అనమాట. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో మనకు వచ్చేసరికి వీడియో మొత్తం కూడా ప్లస్ సైజ్ అయితే ఉంటాయండి. బట్ కాస్ట్ అనేది చేంజ్ ఉంటుంది. ఏ డిజైన్కి ఆ కాస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఆ కాస్ట్ అనేది వీడియో మొత్తం కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మరొక డిజైన్, ఇందా మనము పిస్తా గ్రీన్ అయితే చూసాం కదా, దాంట్లోనే మనకు వచ్చేసరికి లావెండర్ కలర్ అయితే వస్తుందండి. మనకి సేమ్ మనకి హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో మొత్తం కూడా మనకి గోల్డ్ సీక్వెన్స్ టైప్ అయితే వర్క్ వస్తుంది. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర నెక్ దగ్గర మొత్తం మనకి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. Three to six X L size eight fifty rupees మాత్రమేనండి. ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుంది పీస్ కూడా. మనకి హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది కాబట్టి మీరు ఎన్నిసార్లైనా వాష్ చేసి ఎన్నిసార్లైనా బ్యారప్ చేసుకోవద్దు, సూపర్ ఉంటుంది. మనకి లైక్ లుకింగ్ పార్టీ వేర్ అనమాట. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇందాక మనం యాజ్ యాజ్ యూజువల్గా మనం పింక్ అయితే చూసాము. సేమ్ అదే దాంట్లో మనకి త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ పర్ఫెక్ట్గా సైజ్ అయితే వచ్చేస్తుంది. బట్ కలర్ అనేది చేంజ్ అయింది. కలర్ వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ కలర్ అయితే వస్తుందండి. యాజ్ యూజువల్గా డిజైన్ కానీ మనకి గెర్ర కానీ మొత్తం మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కానీ థ్రెడ్స్ కానీ సేమ్ పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. ప్రైస్ కూడా సేమేనండి. అప్పుడు మనకి టూ ఒకటే డిజైన్లో టూ కలర్స్ ఉన్నట్టు. సో మనకు వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ప్రైస్ అనేది. అండ్ మొత్తం కూడా మనకి మీనాకారి మొత్తం థ్రెడ్ వర్క్ అయితే చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, three to six X L size. Please friends, వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. Guntur Vaishnavi wholesale cloth market, Santosh sarees and readymades అనమాట. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. అలానే ఇంకొక విషయం షేర్ చేసుకోవాలండి, అందరికీ చెప్తున్నాము. సో మన మన జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ ల్యాక్కి రీచ్ అవుతున్నాం అనమాట. కొంచెం దగ్గరగా అయితే ఉన్నాము. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కంఫర్టబుల్గా వీడియోస్ అలానే మీకు యూజ్ అయ్యే వీడియోస్ కూడా చేయటం జరుగుతుంది. మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలో కామెంట్లో మెన్షన్ చేయండి. అలానే వచ్చేసరికి మన వీడియోస్ ఎక్కడి దాకా వెళ్తున్నాయి అని కూడా ఒక్కసారి మీరు ఎక్కడ ఉంటున్నారో, మీరు ఏ ఊర్లో ఉంటున్నారు, ఏ లైన్లో ఉన్నారు, లోకల్గా ఉన్న వాళ్ళు కూడా మీ లైన్ పేరేంటి అని ఒక్కసారి కామెంట్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే మన వీడియోస్ ఎక్కడి దాకా వెళ్తున్నాయో సో మీరు కామెంట్ చేసే ఊరి పిన్ ద్వారైనా మనం తెలుసుకోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, లైక్ చేయండి, అలానే రిలేటివ్స్కి షేర్ చేయండి, ఫ్రెండ్స్ని గ్యాదర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయించండి. అండ్ అలానే మనకు వచ్చేసరికి three to six X L plus size video పెడుతున్నాం కాబట్టి దీంట్లో మరొక డిజైన్ అనమాట. మనకి ఆఫ్ వైట్ మీద మొత్తం కూడా స్కై బ్లూ మొత్తం థ్రెడ్ వర్క్, అలానే మనకి మిర్రర్ వర్క్ అండి, ఫాయిల్ మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ చాలా బాగుంది. డిఫరెంట్ కట్ అండి, మనకి why cut అంటే మనకి వై షేప్లో ఉంటుంది, నెక్ దగ్గర వచ్చేసరికి వి షేప్లో ఉంటుంది. So three by four hands అనేది పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. సేమ్ ప్రైస్ యాజ్ యాజ్ యూజువల్గా మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. So three to six X L కాబట్టి మనకి సైజ్ వారే ఒకసారి అయితే పీసెస్ గమనించేసేసేయండి. Santosh sarees and readymade shop number twenty nine. వీరిదే నూతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్ కూడా ఉందండి. అది కూడా మనకి ట్వంటీ నైన్ షాప్ నెంబర్ వస్తుంది. బట్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. మీరు చక్కగా హోల్సేల్గా కావాలంటే చక్కగా వీరి షాప్ దగ్గరికి కింద సంతోషం శారీస్ రెడీమేడ్స్ దగ్గరికి వెళ్ళి అడిగితే మీకు హోల్సేల్గా కూడా చక్కగా మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ మనకి heavy rayon and I think this is Alia cut, Naira cut అండి. నైరా కట్ అయితే వస్తుంది. మొత్తం కూడా రోజ్ ఫ్లవర్తో మొత్తం మనకి వైట్ రెడ్ వర్క్ ప్రిఫరెన్స్ ఇచ్చారనమాట. హెవీ రయాన్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి three to six X L size అయితే వస్తుందండి. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. So triple nine rupees and two piece set అనమాట. మనకి ప్యాంట్ కూడా ఇచ్చేసేసారు. అండ్ మనకి వైట్ ప్యాంట్ ఇచ్చారండి. అండ్ టూ పీస్ సెట్ అయితే వస్తుంది. మనకి సైజ్ వారీగా మీరు ఒక్కసారి గమనించేసేయండి. త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే అనమాట. హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వారికి మంచి నైరా టాప్ అనమాట.
నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వచ్చేద్దాం. ఇది వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ కలర్ అయితే వచ్చిందండి. అండ్ మనకి పార్టీ వేర్ టైప్ అయితే ఉంది. మొత్తం కూడా వర్క్ ఇచ్చేసారు. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది సైజ్ మాత్రం. వావ్, అచ్చం మనకి బొటిక్ స్టైల్ అయితే ఉందండి. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి టాప్ అనమాట. మొత్తం కూడా వర్క్ ఇచ్చి హ్యాండ్ కూడా వర్క్ ఇచ్చేసారు. మనకి three to six X L size వస్తుంది. అండ్ మనకి ప్యాంట్ అండ్ దుప్పట్టా ఆల్సో, దుప్పట్టా కూడా మనకి డబల్ షేడ్, అంటే మనకి టాప్ మీద ఏదైతే థ్రెడ్ వర్క్ తీసుకున్నారో సేమ్ అదే వర్క్ కాంబినేషన్లో మనకి టాప్ వర్క్ కాంబినేషన్లో దుప్పట్టా ఇచ్చారు. చాలా బాగుంది. మొత్తం కూడా మంచి జరీ వర్క్ అండి, చాలా బాగుంది. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ ఒక మంచి త్రీ పీస్ సెట్లో పార్టీ వేర్ వచ్చేసినట్టే అనమాట. నెక్స్ట్ మరొక డిజైన్, ఓ సో సేమ్ డిజైన్లోనే మరొక కలర్ అండి. ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలరా లేకపోతే బ్లాక్ కలరా, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. మీకు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి ఎవరికైనా డిజైన్ నచ్చితే ఒకసారి స్క్రీన్ షాట్ నెంబర్కి పెట్టి అడగండి. సో చాలా బాగుంది పీస్ అనేది, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇది కూడా మనకి త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వస్తుంది. ప్రైస్ కూడా యాజ్ యూజువల్గా త్రిబుల్ నైన్ రూపీస్. సో మనకి ఒక డిజైన్లో టూ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. పార్టీ వేరు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సో సో బ్యూటిఫుల్గా ఉందండి. Santosh Sarees and Readymades, shop number twenty one twenty nine, Guntur Vaishnavi wholesale cloth market అండి. సో మీకు బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ అయితే ఉంటుంది. మీరు చక్కగా రావాల్సిన వాళ్ళు నెంబర్ని కాంటాక్ట్ అయితే రావండి. అడ్వాన్స్ అడ్వాన్స్డ్ హ్యాపీ సంక్రాంతి అండి. సో సంక్రాంతి ఫెస్టివల్ దగ్గర ఉంటుంది ఉంటుంది కాబట్టి అందరూ పర్చేస్.